నమస్తే, పక్కా హైదరాబాద్కి స్వాగతం. అన్నా చెల్లెళ్ళ మధ్య ప్రేమానురాగాలకు ప్రతీక రక్షాబంధన్. హిందూ సాంప్రదాయంలో రాఖీ పౌర్ణమికి ఉన్న ప్రత్యేకత, ప్రాముఖ్యత చాలా గొప్పది. అమ్మలోని ప్రేమను, నాన్నలోని బాధ్యతను స్వీకరించే సోదరుడికి సోదరి కట్టే కంకణమే రక్షాబంధన్. ప్రతి శ్రావణ పౌర్ణమి రోజున తోబుట్టున అన్నా తమ్ముళ్లతో తమ పేగుబంధం కలకాలం నిలవాలని అక్కా చెల్లెళ్ళంతా కోరుకుంటారు. ఇక సోదరుల నోరు తీపి చేసే సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనసారా ఆకాంక్షిస్తారు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న రాఖీని పర్యావరణ హితం చేయాలని గ్రామ భారతి నిర్ణయించింది. వారి ఆలోచన ఏంటో ఈ స్టోరీలో చూద్దాం.
పంట పండించటం నుంచి నిత్యం వినియోగించే వస్తువుల వరకు అన్నింటా పర్యావరణ హితం గురించి ప్రజలు ఆలోచిస్తున్నారు. సాగు విధానంలో రసాయనాలు దూరం పెట్టడం, వంటలో మట్టి పాత్రలు వినియోగించటం వంటి ఎన్నో మార్పులు ఈ కాలంలో చోటు చేసుకుంటున్నాయి. మందులు వాడని ఆహార పదార్థాలకు జనం ప్రాధాన్యమిస్తున్నారు. అంతేగాక ప్లాస్టిక్, నాన్ స్టిక్ సహా ఇతర నష్టం కలిగించే పదార్థాలకు దూరంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి విషయంలోనూ పర్యావరణ హిత పదార్థాలకు ప్రాముఖ్యం పెరుగుతోంది. ఈ క్రమంలోనే పర్యావరణ హితమైన రాఖీల విషయంలో గ్రామభారతి నడుం బిగించింది.
చాలామంది జనాలకి ఇంకా తెలియదు, ఆదరణ ఇంకా రావాలి. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉండి వాళ్ళు గోమయ భక్తులు ఎవరైతే ఉన్నారో, అయితే నేచర్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి కొనుక్కొని వెళ్తున్నారు. బట్ నా రిక్వెస్ట్ ఏంటంటే మిగతా వాళ్ళు కూడా దీని గురించి ఒకసారి ట్రై చేసి కొంటే ఇంకా ఇలాంటి ఉత్పత్తులు ఇంకా బాగా చే చేసే అవకాశం ఉంటుంది.
హిందూ సాంప్రదాయంలో ప్రతి పండుగకు ఓ ప్రాముఖ్యత ఉంది. హిందువుల పండుగలన్నీ పర్యావరణ హితంతో ముడిపడినవే. కాలం మారుతున్న కొద్దీ అట్రాక్షన్ పేరుతో ప్లాస్టిక్ వే మార్కెట్లోకి వచ్చాయి. అలా ప్రజలను అట్రాక్ట్ చేసేందుకు రాఖీలను రంగురంగుల పేపర్లు, ప్లాస్టిక్ పూసలతో తయారు చేస్తుంటారు. దీంతో ఆ రాఖీలను కట్టించుకుని ఆ తర్వాత పారేస్తున్నారు. ప్లాస్టిక్తో తయారు చేసే రాఖీలు భూమిలో కలిసిపోవటానికి సంవత్సరాల సమయం పడుతుంది. దీంతో పర్యావరణానికి నష్టం వాటిల్లుతుంది. పర్యావరణ రక్షణలో భాగంగా గ్రామభారతి ఆధ్వర్యంలో గోమయ రాఖీలను అందుబాటులో ఉంచారు. నాలుగేళ్లుగా పర్యావరణ హితమైన రాఖీలను గ్రామభారతి తయారు చేస్తుండటంతో వాటికి ఈ ఏడాది డిమాండ్ పెరిగింది. ఆవులు వేసిన పేడను నెల రోజుల వరకు ఎండలో ఉండనేస్తారు. అవి పిడకల్లాగా తయారయ్యాక దాన్ని గ్రైండర్ లేదా ప్రత్యేక యంత్రంలో వేసి గోధుమ పిండిలా అయ్యే వరకు మరాడిస్తారు. అలా తయారైన మెత్తటి పేడకు సోయాబీన్స్తో తయారు చేసిన గోరు గమ్ పౌడర్ అనే పదార్థం, చెరువు మట్టిని కలిపి చపాతీ పిండిలాగా చేస్తారు. ఈ మిశ్రమంతోనే రకరకాల డిజైన్లతో అచ్చులు వేసి నీడలో ఆరబెట్టి దారాన్ని అతికిస్తారు. ఆవు పేడలో చింతపిక్కల పొడి కలిపి సహజ సిద్ధమైన రంగులు వేసి రాఖీలను తయారు చేస్తున్నారు.
ఈ ఆలోచన ఎలా వచ్చిందంటే యూజువల్గా మార్కెట్లో మనం ఏవైతే దొరుకుతున్నాయో రాఖీస్ అవి basically most of the them అంటే ప్లాస్టిక్ నుంచి తయారు చేయడం ఉంటుంది. అది ఒకసారి కట్టే కట్టిన తర్వాత మళ్ళీ డస్ట్బిన్లో త్రాష్లో వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ మనకి రెండు విధాలుగా యూస్ఫుల్ అవుతుంది. ఎప్పుడైతే మనం గోమయంతో రాఖీలు తయారు చేస్తున్నామో, ఒకటి ఏంటంటే ఆవుని మనము బ్రతికియగలుగుతున్నాము, ఆవు ద్వారా వచ్చే ఆవు ద్వారా వచ్చే ఉత్పత్తులు దీని ద్వారా లోకల్లో రైతులకు కానీ చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి హెల్ప్ అవుతుంది. తర్వాత ఎప్పుడైతే ఈ రాఖీలు తయారు చేసిన తర్వాత ఒకసారి పండుగ అయిన తర్వాత ఎప్పుడైతే పడేస్తున్నామో ఇది మళ్ళీ ఇది బయోడిగ్రేడబుల్ అండి. దీంట్లో ఇప్పుడు రకరకాలుగా ఏంటంటే సీడ్ రాఖీస్ అని చెప్పి ఇలా కూడా వస్తున్నాయి. ఇప్పుడు ఒకవేళ మీరు పడేసిన తర్వాత కూడా ఏమవుతుందంటే ఇది బయోడిగ్రేడబుల్. సో మీకు ప్లానెట్కి కానీ ఎర్త్కి కానీ ఎటువంటి హాని అనేది జరగదండి. సో అలా ఆ కాన్సెప్ట్ బేస్ చేసుకొని గోమయంతో రాఖీ తయారు చేయడం జరిగింది.
అందరి దృష్టి మళ్లించిన విషయం ఏంటంటే గోమయంతో చేసిన రాఖీలు భూసారాన్ని కాపాడుతాయి. ఎటువంటి కాలుష్యం పెరగదు. ఆవు పేడతో తయారు చేసే రాఖీలు భూమిలో సులువుగా కలిసిపోతాయి. కనుక గోమయం రాఖీలు వినియోగించాలని, గోమాతకు సేవ చేసి పర్యావరణాన్ని కాపాడాలని గ్రామభారతి కార్యకర్తలు చెప్తున్నారు.
ఈ రాఖీ పౌర్ణమి రోజు గోమాత పేడతో తయారు చేసిన ఈ రాఖీలను ఎక్కువగా ఆదరించాలని చెప్పేసి ఇక్కడ ఉన్న ఉత్పత్తిదారులు అయితే కోరుతూ ఉన్నారు. అయితే మనం చూస్తున్నట్లుగానైతే బంగారంది కానీ ప్లాస్టిక్ది కానీ ఒకవేళ రాఖీ కట్టించుకున్నప్పటిది కూడా ఒక్కరోజు కట్టించుకొని తర్వాత మనం ప్లాస్టిక్ది అయితే బయటపడేయడం కానీ బంగారంది అయితే ఇంట్లో పెట్టుకోవడం లాంటివి కానీ చేస్తాం. ఒకవేళ ఇట్లాంటి ఆవు పేడతో తయారు చేసిన ఈ రాఖీలను మాత్రం కట్టించుకున్నట్లయితే తర్వాత రీసైక్లింగ్ అనే ఆప్షన్ కూడా ఇక్కడ ఉండడం మరియు పర్యావరణాన్ని కాపాడడానికి ఇదొక మంచి చక్కటి అవకాశం అనే చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో గౌతమి రిపోర్టింగ్ ఫ్రమ్ హైదరాబాద్, hmtv.
ఇలాంటి రాఖీల వల్ల పర్యావరణానికి ఎలాంటి హాని ఉండదు. పైగా మొక్కలకు ఈ రాఖీలు ఎరువుగా ఉపయోగపడతాయి. ఇంట్లో ఉండేవారు కుండీల్లోని మొక్కలకు వినియోగించిన రాఖీలను వేయొచ్చు. దీంతో వీటికి నగరాలు, పట్టణ ప్రాంతాల్లో డిమాండ్ పెరిగింది. లేటెందుకు మరి, మనం కూడా ఆ రాఖీలనే కొనేద్దాం పదండి.
బతుకంతా పోరాటం, పిల్లల్ని ప్రయోజకుల్ని చేయటం, వాళ్ళ కోసం కాస్తో కాస్తో కూడబెట్టడం. ఈ చక్ర భ్రమణంలో అలసి పొలసి వయసు మీద పడేసరికి శరీరం సహకరించక చిన్న పెద్ద అనారోగ్యాలతో పడుతూ లేస్తూ గడపడం చాలామందికి ఎదురయ్యే అనుభవాలు ఇవి. తీరా పిల్లల్ని ఎదిగి తాము విశ్రాంతి తీసుకునే సమయానికి అనారోగ్యాలు పీడిస్తే ఆ యాతన, దీనికి తోడు ఓపిక సన్నగిలితే తమను ఎవరూ పట్టించుకోవడం లేదనే భావిస్తే కలిగే మనోవేదన వారి ఆరోగ్యాన్ని మరింత కుంగదీస్తుంది. అలాంటి వారి కోసం గాంధీ ఆసుపత్రి ఓ నూతన ఒరవడికి నాంది పలికింది.
వయసు పెరుగుతున్నా కొద్దీ వృద్ధులు చిన్నపిల్లల్లా మారుతుంటారు. జీవిత ప్రయాణంలో ఎన్నో ఆటుపోట్లను సమర్థంగా ఎదుర్కొని ముదిమి వయసులో కాస్తంత ప్రేమ కోసం వెంపర్లాడుతుంటారు. మానసిక, శారీరక ఆరోగ్య సమస్యలు వారిని నిత్యం వేధిస్తూనే ఉంటాయి.
అలాంటి వృద్ధుల కోసం గాంధీ ఆసుపత్రిలో జీరియాట్రిక్ వార్డు ఏర్పాటు చేస్తున్నారు. ఈ వార్డులో వృద్ధులకు ఆహ్లాదకరమైన వాతావరణంలో చికిత్స అందిస్తూ వారికి మానసిక ఉల్లాసం, వివిధ యాక్టివిటీస్ చేయిస్తున్నారు. ఇలా ట్రీట్మెంట్తో పాటు ఆ వయసులో వారు కోరుకునే ప్రేమను కూడా పంచుతున్నారు ఆసుపత్రి సిబ్బంది. ముదిమి వయసులో శారీరక, మానసిక వ్యాధులతో బాధపడుతుంటారు. కుటుంబాలకు భారంగా ఉండలేక లోలోపలే నలుగుతూ నీరసించిపోయి బతుకు సాగిస్తుంటారు. వృద్ధులకు కొత్త జీవితాన్ని అందించడానికి గాంధీ ఆసుపత్రిలో జీరియాట్రిక్ వార్డును త్వరలో అందుబాటులోకి తీసుకురానుంది సర్కార్. అరవై ఐదు సంవత్సరాలు నిండిన వృద్ధుల్లో మానసిక, శారీరక తత్వాలు భిన్నంగా ఉంటాయి. వారిలో రోగ నిరోధక శక్తి సైతం తక్కువగా ఉంటుంది. ప్రధాన అవయవాలు కూడా సరిగా పనిచేయవు. ఇన్ఫెక్షన్ల తీవ్రత సైతం ఎక్కువగా ఉంటుంది. జీరియాట్రిక్ వార్డులో చేరిన వృద్ధులకు మానసిక చికిత్స అందించి కొత్త ఉత్సాహాన్ని కలిగిస్తున్నారు.
ఈ డిపార్ట్మెంట్ తెలంగాణలో ఏర్పాటు చేయడం ఫస్ట్ టైం. ఎందుకు అంటే జిరియాట్రిక్ అంటే మనం ఏంటంటే అరవై ఐదు అరవై ఐదు సంవత్సరాల ఎక్కువ ఏజ్ ఉన్న పేషెంట్ని మనం తీసుకుంటాము. వాళ్ళని వాళ్ళకి ఏంటి అంటే మల్టిపుల్ కండిషన్స్ ఉంటాయి కాబట్టి మన వాళ్ళకి మల్టీ ఫార్మసీ అంటే more than one drug, more than two drugs అట్లా ఉంటాయి కాబట్టి డ్రగ్ ఇంటరాక్షన్స్ ఇవన్నీ డీల్ చేయడానికి ఒకటిను. అండ్ ఏంటంటే మల్టీ డిసిప్లినరీ అప్రోచ్ అనేది వెరీ మచ్ ఇంపార్టెంట్ జిరియాట్రిక్ మెడిసిన్లో. సో దానికోసము అండ్ వాళ్ళ కేర్ కూడా సపరేట్గా ఉంటుంది. లైక్ ఎమోషనల్గా కానీ, ఫిజికల్గా కానీ, ఫిజియోథెరపీగా కానీ, మోరల్ సపోర్ట్, సైకలాజికల్ సపోర్ట్ ఇవన్నీ కూడా మనం ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళకి సపరేట్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయడం అనేది చాలా ముఖ్యము. అందుకే మనం మేము ఈ ఇనిషియేటివ్ తీసుకున్నాము. అండ్ ఇంకో సంతోషకరమైన వార్త ఏంటి అంటే మనకి రీసెంట్గా నాలుగు geriatric medicine M D geriatric medicine P G సీట్లు కూడా ఎన్ఎంసీ నుంచి శాంక్షన్ అయ్యాయి. సో that తొందరగా ఒక బ్యాచ్ కూడా వస్తుంది మనకి. డిపార్ట్మెంట్ జీరియాట్రిక్ మెడిసిన్ చాలా వరకు ముఖ్యము తెలంగాణలో first time and we are very happy to inform.
Gandhi ఆసుపత్రిలో ప్రతిరోజు సగటున ఏడు వందల మంది వృద్ధులకు వివిధ విభాగాల్లో వైద్య సేవలు అందిస్తున్నారు. వీరిలో ప్రత్యేక లక్షణాలు కలిగి తీవ్ర మనస్తాపానికి గురైన వారే ఈ జీరియాట్రిక్ వార్డులో చేర్చుకోవడానికి అర్హులు. న్యూరో సంబంధిత సమస్యలు, మతిమరుపు, గుర్తుపట్టలేకపోవడం, రాత్రి పగలు అని తేడా తెలియకపోవడం వంటి వ్యాధులు ఉన్నవారికి జీరియాట్రిక్ వార్డుకు తరలించి వైద్యం అందిస్తారు. అసోసియేట్ అసిస్టెంట్ ప్రొఫెసర్, ఇద్దరు సీనియర్ రెసిడెంట్లు, జూనియర్ డాక్టర్లు, ముప్పై మంది నర్సింగ్ స్టాఫ్ ఈ వార్డులో విధులు నిర్వహిస్తారు. వీరంతా వృద్ధులకు వైద్య సేవలు అందించడంలో ప్రత్యేక శిక్షణ పొందారు. వృద్ధులకు పలు అంశాలపై శిక్షణ ఇచ్చేందుకు ఫిజియోథెరపిస్ట్ రౌండ్ the clock అందుబాటులో ఉండనున్నారు. గాంధీ ఆసుపత్రి ఇన్పేషెంట్ విభాగంలోని గైనకాలజీ, పీడియాట్రిక్ ఐసీయూలను కొత్తగా ఏర్పాటు చేసిన మదర్ అండ్ చైల్డ్ ఆసుపత్రి భవనంలోకి తరలించారు. ఖాళీగా ఉన్న ఈ విభాగాల్లో మహిళలు, పురుషులకు వేరువేరుగా ఇరవై చొప్పున నలభై పడకలతో జీరియాట్రిక్ విభాగాన్ని ఏర్పాటు చేశారు. వరండాలో బ్యాలెన్స్ కోల్పోకుండా వృద్ధులు నడిచేందుకు రైలింగ్, కాలు జారకుండా యాంటీ స్కై టైల్స్, వాష్రూంలో కూర్చొని లేచేందుకు హ్యాండిల్స్, అడ్జస్టబుల్ మంచాలను ఏర్పాటు చేశారు.
నిత్యం ఓ ఆత్మీయ పలకరింపు, కాస్త సాంత్వన వచనాలు, వారు చెప్పే విషయాలపై శ్రద్ధ చూపడం వంటివి వృద్ధుల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయంటున్నారు వైద్య నిపుణులు. వృద్ధాప్యంలో వచ్చే జబ్బులే కాదు, వృద్ధులను ప్రభావితం చేసే ఇతర పరిస్థితులను కూడా అర్థం చేసుకోవాలి. పెద్ద వయసు వారిని చూసే దృక్కోణంలోనే మార్పు రావాలి. గాంధీ ఆసుపత్రిలో అందుబాటులోకి రానున్న ఈ జీరియాట్రిక్ వార్డ్ ఎంతో ఉపయోగపడనుందని సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది.
వయసు మీద పడుతున్న కొద్దీ శారీరక మానసిక వ్యాధులు వెంటాడుతుంటాయి. తమకు తాము దూరమై కుటుంబాలకు భారమై జీవచ్ఛవాలుగా బ్రతుకుతున్న వృద్ధులు ఎందరో. అలాంటి వారిని అందరినీ అక్కున చేర్చుకొని వారికి మెరుగైన వైద్య సేవలతో పాటు ఫిజియోథెరపీ అందించి వారికి పునర్జన్మ ప్రసాదించేందుకు గాంధీ ఆసుపత్రిలో జీరియాట్రిక్ వార్డు త్వరలో అందుబాటులోకి రానుంది. ఇందులో అరవై సంవత్సరాలు పైబడిన వృద్ధుల్ని చేర్చుకొని వారి శరీర తత్వాన్ని బట్టి వారికి వైద్య సేవలు అందించి వారిలో నూతన ఉత్సాహాన్ని నింపుతున్నారు ఇక్కడ సిబ్బంది. వీడియో జర్నలిస్ట్ గోవర్ధన్తో ప్రియాంక, hmtv హైదరాబాద్.
పైసా అనా పైసా గురించి నేటి తరం వారికి తెలియవు. బంగారు వెండి నాణాల గురించి కనీసం విని ఉండరు. చారణ ఆటనాల గురించి విన్నా చూసి ఉండరు. అలాంటి వారి కోసం మొఘల్పురాలోని ఉర్దూపురాలో A P J Abdul Kalam welfare association exhibition నిర్వహించింది. మూడు రోజుల పాటు నిర్వహించిన ఎగ్జిబిషన్లో నాణాలను చూసేందుకు ప్రజలు తరలివస్తున్నారు. నేటి తరానికి ఎంతగానో ఉపయోగపడే ఎగ్జిబిషన్ విశేషాలు ఏంటో లుక్కేద్దాం.
నిజాం కరెన్సీతో పాటు బ్రిటిష్ కరెన్సీకి ఇప్పటికీ డిమాండ్ ఉంది. అరుదైన కాయిన్స్, కరెన్సీ ఎగ్జిబిషన్ను పాతబస్తీ మొగల్పురాలోని ఉర్దూఘర్లో గురువారం ప్రారంభించారు. నేటితో కరెన్సీ ఎగ్జిబిషన్ ముగిసింది. స్వాతంత్ర వేడుకలను పురస్కరించుకుని A P J Abdul Kalam welfare association ఆధ్వర్యంలో ఎగ్జిబిషన్ ఘనంగా నిర్వహించారు. ఈ ఎగ్జిబిషన్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న యాభై దేశాలకు సంబంధించిన పురాతన నాణేలు, నోట్లను ఉంచారు. మరో విషయం ఏమిటంటే మన వద్ద ఉన్న పురాతన కరెన్సీని అక్కడ విక్రయించవచ్చు. అలాగే తమకు నచ్చిన వాటిని కొనుక్కోవచ్చు. వాటికున్న చారిత్రక ప్రాధాన్యత, ప్రాముఖ్యతను బట్టి వాటి ధరలను నిర్ణయిస్తారు. నేటి తరం విద్యార్థులకు ఒకప్పటి సిల్వర్తో తయారైన ఒక్క పైసా, రెండు పైసలు, మూడు పైసలు, ఐదు పైసలు ఎలా ఉంటాయో తెలియదు. ఒకటి నుంచి ఐదు మధ్యలో నాలుగో పైసా ఉండేదనే విషయం కూడా చాలా మందికి తెలిసుండదు. తూటా పైసాతో పాటు వెండి, బంగారు నాణేలు సైతం చూడని వారున్నారు. వీరందరి సౌకర్యార్థం పాతబస్తీ మొగల్పురాలోని ఉర్దూఘర్లో పురాతన నాణేలు, కరెన్సీతో పురాతన వస్తువులతో ప్రత్యేక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. All India Charminar exhibition of coins and currency in Hyderabad పేరుతో ఏర్పాటు చేసిన ఈ ఎగ్జిబిషన్ను బిఎస్ఎన్ఎల్ మాజీ సిటిఎస్ ముంతాజ్ హుస్సేన్ ప్రారంభించారు. ప్రతి ఏటా ఇలా ఎగ్జిబిషన్ నిర్వహిస్తామని నిర్వాహకులు చెబుతున్నారు.
మనం చూడని ఎన్నో రకాల నోట్లు, కాయిన్స్ ఈ ఎగ్జిబిషన్లో ప్రత్యేక ఆకర్షణగా ఉన్నాయి. నిజాం కాలం నాటి ఏకనా, దోఅనా, నయా పైసా, తూటూ పైసా, సిల్వర్, గోల్డ్ కాయిన్స్ అందుబాటులో ఉన్నాయి. కేవలం కరెన్సీ మాత్రమే కాకుండా అప్పటి పోస్టల్ స్టాంప్స్, బ్యాంకుల్లో వినియోగించిన టెల్లర్ టోకెన్, సిల్వర్, మెటల్, బ్రాంజ్తో తయారైన కుళాయిలు, దీపాంతులు, ఇలా అన్ని రకాల పురాతన వస్తువులకు ఉర్దూఘర్ వేదికైంది. నగరంతో పాటు భారత్లోని వివిధ ప్రాంతాలకు చెందిన ఏజెన్సీలు పురాతన కరెన్సీ, కాయిన్స్ ను ఎగ్జిబిషన్లో ప్రదర్శించారు. పురాతన వస్తువులను సేకరించే హాబీ ఉన్నవారికి ఇది చక్కటి వేదిక అయ్యింది.
మేడం ఇక్కడ సేల్స్ బాగుంది, अच्छा चल रहा सेल। कुछ उसका थोड़ा सा बहुत लोग बेचने के लिए ज़्यादा आ रहे, खरीदने के लिए कम आ रहे हैं बहुत, मगर पूरा उसमें मिला के अच्छा है, सेल अच्छा है, बहुत ठीक चल रहा है एग्जीबिशन। और मैं चाहता हूँ कि हर साल एवरी ईयर एग्जीबिशन होना इसका, तो उसमें रिस्पांस अच्छा रहता, पब्लिक का भी रिस्पांस अच्छा है, सब अच्छा रहता। एवरी ईयर रहा तो कुछ ऐसा खराब लोग नहीं आ रहे हैं, अच्छे लोग आ रहे हैं, बहुत बहुत अच्छा वो का रिस्पांस अच्छा है हमारे पास।
नए नोटों के लिए, पुराने नोटों के बारे में जो इसमें जो प्रॉब्लम जो चल रहा है वो तो जो पब्लिक जो आ रही है ना, ये पब्लिक इस वजह से आ रही है कि मतलब लाखों का बता रहे हैं फेसबुक पे, लाखों का क्या, पाँच लाख का, दस लाख का, आठ लाख का बता रहे हैं। लोग थैले लेके ठहरे हुए बाहर कि मतलब हमारे को पैसा चाहिए ज़्यादा से ज़्यादा। यहाँ आने के बाद क्या हो जा रहा बोले तो ये नंबर पे जो है नोट नहीं चलती, एक के नोट का जो है लोग रेट दे रहे हैं कि दस रुपये लेने का रेट, देने का रेट बताने के मतलब तीन रुपये। ये मतलब ऐसा नहीं हो रहा। लोग जो दूर दूर से आ रहे हैं, कोई बॉम्बे से, कलकत्ता, यूपी, बिहार, तकरीबन जगह से आ रहे हैं ये लोग। देखिए आप, इतना पैसा लगा के लोग, लेडीज भी ठहरे हुए बाहर। इस वजह का ये नहीं कि मतलब गलत फहमी का शिकार मत बनिए भाई। यहाँ नोट का चल रहा है सेवन एटी सिक्स का नोट का वैल्यू है यहाँ पे, बस दूसरे वैल्यू नहीं है। यहाँ आने के लिए मुतासिफ ये रही आप लोग, कम से कम सेवन एटी सिक्स जिसके पास नोट है वो लोग आ सकते हैं, लोग अपने परचेस कर सकते हैं।
నాటి కరెన్సీతో నిజాం నవాబులు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా దాన ధర్మాలతో పాటు భారీ భవనాలను నిర్మించారని పలువురి విశ్వాసం. అందుకే నాటి వెయ్యి రూపాయలకు నేడు ఐదు లక్షల వరకు డిమాండ్ ఉందని నిర్వాహకులు చెబుతున్నారు. ఇటీవల జర్మనీకి చెందిన ఓ వ్యక్తి ఐదు లక్షలు ఖర్చు చేసి కొనుగోలు చేశాడట. సదరు వ్యక్తిని ఐదు లక్షల యాభై వేలకు ఆ నోటు ఇవ్వాలని ఎగ్జిబిషన్ నిర్వాహకులు అడిగినా అతను ఇష్టపడటం లేదట. అప్పట్లో దీన్ని లండన్లో ముద్రించారని, అందుకే డిమాండ్ అంతగా ఉందని చెబుతున్నారు. ఇలాంటి అరుదైన పురాతన వస్తువుల ఎగ్జిబిషన్ మన చరిత్రను తెలుపుతోంది. దీని ద్వారా పిల్లలు కూడా జ్ఞాన సముపార్జన చేస్తున్నారు.
పిల్లలకు వీళ్ళకు వీటి మీద అవగాహన లేదు కాబట్టి మనకు అనా దగ్గర నుంచి ఒక పైసా దగ్గర నుంచి రెండు పైసల దగ్గర నుంచి ఐదు పైసల దగ్గర నుంచి పది పైసల వరకు, ఇప్పుడున్న రూపాయి నుంచి వెయ్యి రూపాయలు రెండు వేల నోటు మారిపోయిన రెండు వేల నోటు వరకు కూడా ఇప్పుడున్న పిల్లలకు ఈ కొత్త నోట్లే తెలుసు కాబట్టి, కొత్త పైసలు తెలుసు కాబట్టి ఈ పాత తరం కాయిన్స్ రాగివి కానీ వెండివి కానీ ఆ గుర్తులకు సంబంధించినవి కూడా పిల్లలకు తెలియదు కాబట్టి ఈ అవగాహన పెట్టినందుకు పిల్లలందరూ కూడా వచ్చి ఇక్కడ వీటి గురించి తెలుసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము.
నాటి చరిత్రను తెలిపేందుకు ఇలాంటి ఎగ్జిబిషన్స్ దోహదం చేస్తాయి. అందుకే దేశంలోని అనేక నగరాలకు చెందిన ఏజెన్సీలతో కలిసి అరుదైన చారిత్రక సంపదను ఈ ఎగ్జిబిషన్లో ఉంచారు. ప్రజలకు చరిత్రను తెలపడంతో పాటు పలువురు ఔత్సాహికులను ప్రోత్సహించేందుకు ఈ ఎగ్జిబిషన్ ఎంతగానో తోడ్పడింది.
హైదరాబాద్ మొగుల్పురాలోని ఉర్దూగల్లో A P J Abdul Kalam welfare association ఆధ్వర్యంలో పాతకాలపు కాయిన్స్ ప్రదర్శనకి ఉంచారు. ఇక్కడ యాభై దేశాలకు సంబంధించిన కాయిన్స్, నోట్స్ ప్రత్యేక ఆకర్షణీయంగా నిలుస్తున్నాయి. ఇలాంటి ఎగ్జిబిషన్లు ఏర్పాటు చేయడం వల్ల పిల్లలకి చరిత్ర పట్ల అవగాహన కలుగుతుందని సందర్శకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ ఎగ్జిబిషన్ ఈ నెల పదిహేడో తారీఖు వరకు ఉంటుందని, ఇక్కడ పాత కాయిన్స్, నోట్స్ తదితర పాత వస్తువులు ఏమైనా ఉంటే అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు అని నిర్వాహకులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో ప్రియాంక, hmtv హైదరాబాద్.
కోల్కతాలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో వైద్యురాలిపై జరిగిన అత్యాచారం హత్యకి నిరసనగా Mallareddy Narayana multi speciality hospital వైద్యులు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఘటన కారణమైన వారిని వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు. బాధితురాలికి న్యాయం చేయాలని, దేశవ్యాప్తంగా వైద్య నిపుణులకు రక్షణ కల్పించాలని కోరుతూ వైద్యులు, నర్సులు, ఆరోగ్య సిబ్బంది ఆసుపత్రి ఆవరణలో నిరసన చేపట్టారు. వైద్య సంస్థలతో భద్రతను పెంచాల్సి ఉందని తెలిపారు. కోల్కతాలో మహిళా డాక్టర్పై అత్యాచార ఘటన దేశవ్యాప్తంగా కాకరేపుతుంది. దేశంలో వైద్యులంతా ఐక్యమై రోడ్డెక్కారు. ముందు తమ ప్రాణాలకు రక్షణ కల్పిస్తే తాము రోగుల ప్రాణాలు కాపాడుతామంటూ వైద్యులు నినదిస్తున్నారు. ఇటు అశోక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యులు కోల్కతా ఘటనకు నిరసనగా ర్యాలీ నిర్వహించారు. పనిచేసే చోట డాక్టర్లకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు.
ఏదైతే దుర్ఘటన జరిగిందో కలకత్తాలో మెడికల్ డాక్టర్ విద్యార్థి మీద ఏదైతే brutal rape case and murder జరిగిందో దానికి మేము చాలా సీరియస్గా కండెమ్ చేస్తున్నాం మా అశోక రీహాబిలిటేషన్ సెంటర్ నుంచి. సో ఈరోజు మేము అందరం మా ఏదైతే కలీగ్స్ ఉన్నారో స్టాఫ్ అందరం శాంతియుతంగా ఇక్కడ ర్యాలీ తీసుకొని రావడం జరిగింది. అండ్ ఇలాంటి సంఘటనలు జరగడం జరగడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఈ రోజుల్లో ఆడపిల్లలు అన్న తర్వాత చదువుకోవడం, చదువుకొని మంచి పొజిషన్కి వెళ్ళడం, దట్టు ఒక మంచి రెస్పెక్టివ్ ఏదైతే ఫీల్డ్ ఉందో ఒక డాక్టర్ ఫీల్డ్ అనేది, దానిలో సర్వీస్ ఇవ్వడానికి ముందుకు వచ్చిన డాక్టర్స్ ఈ రోజుల్లో వాళ్ళు డ్యూటీలో ఉన్నప్పుడే అలాంటి డాక్టర్స్ మీద మానభంగాలు జరగడం, that murder జరగడం చాలా మనం ఈ మధ్య చూస్తా ఉన్నాము.
ఈ మధ్య కాలంలో మనకు సోషల్ మీడియాలో చూసినట్లయితే just months baby, three months, five months, seventy years అంటే మంత్స్ బేబీ నుంచి ముసలి వాళ్ళ వరకు ఇవి జరుగుతూనే ఉన్నాయి. సో మన గవర్నమెంట్ నిజంగానే సీరియస్ యాక్షన్ తీసుకోవాలని, ఎందుకంటే మన ఇండియాలో మనం దాన్ని జస్టిస్ డిలే అవ్వడం వల్ల వాళ్ళు చాలా అంటే జైలుకి పంపించిన తర్వాత వాళ్ళు మళ్ళీ దాన్ని ఏంటంటే అదేదో గర్వంగా బయట వచ్చి మళ్ళీ ఆ, తిరుగుతున్నారు తప్ప వాళ్ళకంటూ ఏం శిక్ష చేయట్లేదు. కంపల్సరీగా శిక్ష చేసి ఎవరైనా ఆలోచన వస్తే అరే ఈ శిక్ష ఉంటాది అని భయపడే విధంగా మనకు చట్టాలు తీసుకువస్తానని మేము గవర్నమెంట్ కి అపీల్ చేసుకుంటున్నాము.
అయితే ఇన్సిడెంట్ జరిగిందో కోల్కతాలో ఒక డాక్టర్కి ఏదైతే జరిగిందో అది చాలా బాధాకరంగా ఉంది. సో లేడీస్ ఎవరైతే ఆల్రెడీ వర్క్ చేయడానికి వస్తున్నారో, రీసెంట్గా మనం ఇండిపెండెన్స్ డే కూడా ఉంది, సో దానికి ముందే ఇది జరగడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. సో ఇండిపెండెన్స్ డే ఇంకా స్టిల్ రాలేదు అని నేను అనుకుంటున్నాను. Because still ఈ ఏదైతే జరుగుతున్నాయో అది డెఫినెట్లీ గవర్నమెంట్ సైడ్ నుంచి ఏదో యాక్షన్ తీసుకోవాలి అని we are appealing. So and ప్రతి ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటుంది. సో ఎందుకు ఆ ఆలోచన వస్తుందో స్టిల్ అర్థం అవ్వట్లేదు ఫ్యామిలీస్ నుంచి. సో ఏదైతే ఉందో ప్రతి ఒక్కరు కూడా ఆ ఇనిషియేటివ్ తీసుకొని ఒక ఆడపిల్ల నెక్స్ట్ ఆలోచన వస్తుంది అని అంటేనే అది స్టాప్ అయ్యేలాగా ఆ యాక్షన్స్ తీసుకోవాలని మేము అపీల్ చేస్తున్నాము.
కోల్కతాలో వైద్యురాలి అత్యాచార ఘటనపై హైదరాబాద్ గమన్ హాస్పిటల్ సిబ్బంది నిరసనకు దిగారు. ఐఎంఏ పిలుపు మేరకు దేశవ్యాప్త సమ్మెకు మద్దతుగా గమన్ హాస్పిటల్ శనివారం అవుట్ పేషెంట్ సేవలు, శస్త్రచికిత్సలు నిలిపివేసింది. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ర్యాలీ నిర్వహించారు. వైద్యురాలిపై అత్యాచార ఘటనను గమన్ హాస్పిటల్ ఎండీ డాక్టర్ నందకిషోర్ తీవ్రంగా ఖండించారు. వైద్యులకు భద్రత చాలా ముఖ్యమన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో హాస్పిటల్ డైరెక్టర్లు భాస్కర్ రావు, ఇందివర్ధన్ రెడ్డితో పాటు డాక్టర్ కిషోర్, లవ్ కుమార్ రెడ్డి, భరత్, తిరుపతిలతో పాటు వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
కలకత్తాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో రెండవ సంవత్సరం పీజీ చదువుతున్న విద్యార్థినిపై అమానుషంగా, విశృంఖలంగా, అమానవీయంగా జరిగిన లైంగిక దాడి మరియు హత్యని తీవ్రంగా ఖండిస్తూ, ఆ కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, వారికి మా మద్దతును తెలియజేస్తూ, ఐఎంఏ వారి పిలుపుకి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఈరోజు గమన్ హాస్పిటల్లోని అన్ని రకాల వైద్య సేవలు నిలిపివేయడం జరిగింది. దీనికి సహకరించిన మా సిబ్బందికి, వైద్యులకి, యాజమాన్యానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి సంఘటనలు మరెన్నడూ పునరావృతం కాకుండా ప్రభుత్వాలు బాధ్యత తీసుకోవాలని వారికి విజ్ఞప్తి చేస్తూ, ఈ దాడిని ఖండిస్తూ వారికి సత్వరమే న్యాయపరమైన రక్షణ, న్యాయము అందించాలని కోరుకుంటూ గమన్ యాజమాన్యం ఈ సందర్భంగా మరొక్కసారి ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటున్నాం.
సినీ నటి రాష్ట్రీయ యువ హిందూ వాహిని అధికార ప్రతినిధి మాధవీలత హాట్ కామెంట్ చేశారు. కొన్ని కేసుల్లో దొంగలు పోలీసులు ఒక్కటవుతారన్నారు. చిన్నారులను హింసిస్తున్న వారి పక్షాన ఒక మహిళా మంత్రి వెళ్లి కార్యక్రమాన్ని ప్రారంభించడం సిగ్గుచేటన్నారు. పోక్సో కేసులో నిందితుల బెయిల్పై తిరుగుతున్నారని అన్నారు. చిన్నారులు బాలికల కామాంధుల చేతిలో నలిగిపోతున్నారని మాధవీలత ఆవేదన వ్యక్తం చేశారు.
మహిళలకు చిన్నపిల్లలకు రక్షణ కల్పించాల్సిన మినిస్టర్లు ఏ మహిళల మీద ఏ చిన్న పిల్లల మీద సెక్సువల్ అసాల్ట్ చేశారో ఆ వ్యక్తికి సపోర్ట్ చేస్తూ వాళ్ళ యొక్క లోగోస్ ని లాంచ్ చేస్తూ ఉంటే సమాజంలో ఇంకేం పోతుంది? ఏ మహిళలకు ఆవిడ రక్షణ కల్పిస్తుంది, ఏ చిన్న పిల్లలకు ఆవిడ రక్షణ కల్పిస్తుందో నాకైతే ఇప్పుడు అడగాలని ఉంది. ఒక ఎస్పీ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ లో ఉన్నారు, ఆయన కూడా ఈ హబీబ్ అలీ పక్కన కూర్చొని గోల్డెన్ ఫోటోగ్రాఫ్స్ దిగుతున్నారు. అదే పోక్సో చట్టం, అదే మహిళల మీద సెక్షువల్ అసాల్ట్ చేసినటువంటి వ్యక్తి అంటే దొంగ పోలీసులు కలిసి భలే కాంబినేషన్ లో కూర్చున్నారు. సో అది మీరు మీరు తప్పకుండా వేసే తీరాలి. ఎందుకంటే దొంగలు పోలీసులు కుమ్మక్కైతే ఇంకా ఏ ఆడపిల్ల వెళ్ళి కేసు పెట్టడానికి ధైర్యంగా ముందుకు వస్తుంది? ఏ చిన్న పిల్లల మీద సెక్షువల్ అసాల్ట్ జరిగితే మళ్ళీ అదే ఆసరాలో మేము చిన్న పిల్లలకు రక్షణ ఇస్తాము, ఆడవాళ్ళకి రక్షణ ఇస్తాము అని మళ్ళీ అదే వ్యక్తి మళ్ళీ మాట్లాడుతూ ఉంటే ఎవరు న్యాయం కోసం ఎక్కడికి వెళ్ళాలి? అదే ఎన్జిఓలను ఆశ్రయిస్తారా, లేకపోతే అదే పోలీసులను ఆశ్రయిస్తారా? అదే పోలీసులు దొంగలకు లేకపోతే చిన్న పిల్లల్ని రేపటం చేసే వాళ్ళను, మహిళల మీద సెక్షువల్ అసాల్ట్ చేసే వాళ్ళ చుట్టూ కుమ్మక్కై తిరుగుతుంటే ఇంకా ఎవరు ఎక్కడికి వెళ్ళాలి? ఇంకా స్టేషన్ బెయిల్ మీద అతను ఎందుకు తిరుగుతున్నాడు? అతన్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? లేకపోతే ఈ పోలీసులు, లేకపోతే ఆ మహిళా చైల్డ్ మినిస్టర్ అయినటువంటి సీతక్క గారు మరి ఏ రకంగా ఒక దొంగకి సపోర్ట్ చేస్తూ ఏ రకంగా ఆవిడ నేను మహిళలకి చిన్నపిల్లలకి రక్షణ కల్పిస్తానంటూ.
దేశంలో మహిళలపై అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయి. వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య అన్నారు. బేటీ బచావో బేటీ పడావో అని స్పీచ్లు ఇస్తున్నారని, కానీ బ్రతికే స్వేచ్ఛ కల్పించలేకపోతున్నారని వైద్యురాల అత్యాచార ఘటనలో నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. రానున్న పార్లమెంట్ సెషన్లో ఈ అంశాన్ని ప్రస్తావిస్తామని తెలిపారు. కోల్కతాలో వైద్యురాలిపై అత్యాచారానికి నిరసనగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హైదరాబాద్ ధర్నా చౌక్ వద్ద నిర్వహించిన నిరసన కార్యక్రమంలో ఎంపీ కావ్య పాల్గొని మాట్లాడారు.
చిన్నప్పటి నుంచే we always talk about women clothing, women dressing or women behavior, women appearance at all times in the public. But we should also talk more and more and more about sensitizing men right from their early childhood. తను నీతో పాటు ఈక్వాలిటీ, జెండర్ ఈక్వాలిటీ అని మనం ఏదైతే ఇంటర్నేషనల్ ఉమెన్ డే కానీ గర్ల్ చైల్డ్, ఇంకొకటి ఇలాంటి సంఘటనలు జరగడానికి ఎక్కువ డ్రగ్ డ్రగ్స్ తర్వాత social media attractions and adult content, ఇవన్నిటిని కూడా మనము ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఉండాలి పిల్లల్ని అని అనుకుంటున్నాను. ఇంకా నా వంతు బాధ్యతగా నేను డెఫినెట్గా పార్లమెంట్లో I will talk about this issue in my next session and I will try to get సెంట్రల్లో చాలా బలమైన లాస్ తీసుకురావడానికి నేను ట్రై చేస్తాను. I'm your family member. Next I'm an M P. నేను ఎంపీ తర్వాత కానీ ఫస్ట్ డాక్టర్ని కాబట్టి I'm your senior, so I'm with you always.
We bulletin updates keep watching H M T V. వార్త ఆగదు, నిజం తాగదు.